దేవుని నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము స్త్రీల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మన జీవితాల్లో స్త్రీ యొక్క ప్రాముఖ్యత చాలా వరకు మన కుటుంబాల్లో ఆమె యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. కుటుంబాల్లో ఆమె యొక్క ప్రాధాన్యతే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అయితే అలా ప్రాముఖ్యమైన స్త్రీలు ఎంతవరకు దేవుళ్ళు ఎదుగుతున్నారు, ఎంతవరకు తన భర్తలకి లోబడి తన కుటుంబాలని చక్కబెట్టుకుంటున్నారు? అయితే బైబిల్లో కొంతమంది స్త్రీల గురించి మనం మాట్లాడుకుందాము. బైబిల్లో మనము జీవితాలను సరిచేసుకోవాలన్నా మనం బైబిల్లోని వాక్యాలతోనే మన జీవితాన్ని సరిచేసుకోవాలి. మనకి దేవుడు కొంతమంది జీవితాలను మనకు బైబిల్లో వ్రాయించాడు. అయితే మనం మొదటిగా శారా తల్లిని చూసుకుందాము. శారా తల్లి అనేక జనములకు తల్లిగా దేవుడు ఆమెను ఏర్పరిచి ఉన్నాడు. ఆమె విగ్రహారాధికురాలు అయినప్పటికీ ఆమె దేవుని పిలుపుకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. హల్లెలూయా. శారా తల్లి తన భర్తకి అన్ని విషయాల్లో సహకారిగా ఉందని బైబిల్ చెప్తుంది. తన భర్తకి లోబడి జీవించింది. అబ్రహాముకి అనుకూలవతి అయిన భార్యగా మనకి బైబిల్లో కనిపిస్తుంది. తన భర్తకి లోబడుటలో ఆమె ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్లు బైబిల్లో వ్రాయబడింది. హల్లెలూయా. ఈ రోజులల్లో మన భర్తలకి మనము అలా విధేయులమై ఉంటున్నామా? శారా తల్లిని దేవుడు మనకు నిదర్శనగా చూపించి ఉన్నాడు. ఆమె దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి ఉన్నట్టుగా వ్రాయబడింది. ఆమె విగ్రహారాధికురాలైనప్పటికీ దేవుణ్ణి ఎప్పుడైతే ఎరిగి ఉందో అప్పటి నుండి దేవుని యందు ఎంతో భయభక్తులుగా ఆమె జీవించినట్లు బైబిల్లో రాయబడి ఉంది. ఆమె భర్త విషయంలో ఎప్పుడు ఆమె లోబడి ఉందని బైబిల్లో వ్రాయబడింది. హల్లెలూయా. అలాగే మనము రిబ్కాను కూడా మన బైబిల్లో చూసుకోవచ్చు. రిబ్కా ఇస్సాకు భార్య అయి ఉంది. రిబ్కా తను ఎంతో గుణవతి అయి ఉంది. రిబ్కా గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాము. ఆదికాండము 24:16 వచనంలో చూసుకున్నట్లయితే, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడు ఆమెను కూడలేదు. హల్లెలూయా. ఈ దినాలలో మనం అంత పవిత్రంగా భర్త కోసం ఎదురు చూసే భార్యలుగా ఉంటున్నామా? వివాహము చేసుకునే యవ్వనస్తులు వాళ్ళ జీవితాలను అలా కాపాడుకుంటున్నారా? వారికి దేవుడు ఎవరిని సిద్ధపరిచారు అని వాళ్ళు దేవునిలో వెతుకుతున్నారా? మీ జీవితాలు ఎలా ఉన్నాయి ఒక్కసారి పరీక్షించుకోండి. అదే రిబ్కాను చూసినట్లయితే ఆమె ఎంతో మిక్కిలి చక్కనిదై ఉన్నదంట.
ఆమె ఏ పురుషుణ్ణి ఎరగలేదు అని బైబిల్లో వ్రాయబడింది. అంటే మన జీవితాలు కూడా అలా పవిత్రంగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితాలను అలా పవిత్రంగా కాపాడుకోవాలి. ఈ లోకంలో మనం పడిపోకూడదు. దేవుని నామమునికి మహిమ తెచ్చు బిడ్డలుగా మనము యవ్వన కాలంలో ఉండాలి. దేవా, నువ్వు నా కోసం ఎక్కడ నా తోడును ఏర్పరిచావు, నాకు బయలుపరచని దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇస్సాకు అలానే దేవుడు ఏర్పరిచిన కన్యకను ఆయన పెళ్లి చేసుకొని ఉన్నాడు. ఆ తర్వాత తన జీవితం ఎంతో ఆశీర్వాదకంగా ఉన్నట్టుగా బైబిల్ చెప్తుంది. అయితే సామెతలు 18:22లో ఒక మాట వ్రాయబడి ఉంది, భార్య దొరికిన వారికి మేలు దొరుకును. హల్లెలూయా. అలాగే మనకు ఇస్సాకుకు అలాంటి సాటి అయిన సహకారి దొరికి ఉంది. ఆమె ఎంతో అనుకువగలిగిన స్త్రీగా మనకు వ్రాయబడింది. ఆతిథ్యం ఇచ్చుటలో ఆమె ఎంతో ముందుగా ఉంది. దేవుడికి లోబడే విషయంలో ఆమె ఎంతో ప్రాముఖ్యతను చూపించింది. సహాయం చేసే గుణం ఆమె కలిగి ఉంది. ఎలియాజరు ప్రవక్త తను నీళ్ళు అడిగినప్పుడు తనకి తన ఒంటెలకి కూడా తను నీళ్లు ఇచ్చినట్లు బైబిల్లో వ్రాయబడింది. మనము అలాంటి స్త్రీలలాగా మనం ఈ లోకంలో జీవిస్తున్నామా? మనం ఆతిథ్యం ఇస్తున్నామా? మనము మన యజమానులకి లోబడి ఉంటున్నామా? శారా తల్లి తన భర్తని నా యజమానుడా అని ఆమె పిలిచినట్లుగా బైబిల్లో వ్రాయబడింది. మన భర్తలను మనం ఎలా సంబోధిస్తున్నాము? అది మనకు దేవునికి మనము మహిమపరిచే విధంగా మన పిలుపు ఉండాలి. మనము దేవుణ్ణి, మనల్ని భర్తలను ఎలా మనం రెస్పెక్ట్ చేస్తే దేవునికి అంత మహిమ కలుగుతుంది. నీ భర్త ఎంత మూర్ఖుడైనా సరే నీవు ప్రేమతో ఆయనను మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ రిబ్కాను చూసుకున్నట్లయితే శారా తల్లి చనిపోయాక రిబ్కా ఒక ఓదార్పు, తనకి ఎంతో దుఃఖ నివారణ పొందినట్లు అక్కడ బైబిల్లో వ్రాయబడి ఉంది. 24 ఆదికాండం 24:67 అధ్యాయంలో చూసుకున్నట్లయితే, అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. ఇస్సాకు తన భార్యను బట్టి, తన భార్య ప్రేమలో తన తల్లి యొక్క బాధను మర్చినట్లుగా బైబిల్ చెప్తుంది. మరి మీరు మీ భర్తల యొక్క బాధను తీర్చే భార్యలుగా ఉంటున్నారా? లేకుంటే వారి బాధలను రెట్టింపు చేసే భార్యలుగా మీరు ఉంటున్నారా? అది మీరు ఒక్కసారి గ్రహించుకోండి.
అదే ఆదికాండంలో చూసుకున్నట్లయితే 24:64లో చూసుకున్నట్లయితే, రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకునెను. హల్లెలూయా. అంటే ఆయనను రెస్పెక్ట్ చేసింది. ఆయనను రెస్పెక్ట్, అతను నా భర్త అని వెంటనే ఆమె ముసుగు వేసుకుంది. అలా మీరు మీ భర్తలను మరి రెస్పెక్ట్ చేస్తున్నారా? మనము రిబ్కాలో చూసినట్లయితే ఎన్నో విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆమె గుణవతి, ఆమె యొక్క సహాయం చేసే గుణం కలిగి ఉంది, ఆతిథ్యం చేసే ఇచ్చే మనసు కలిగి ఉంది, దేవునికి లోబడే గుణం ఆమెలో ఉంది, భర్తకు ఎంతో సహాయం చేసే గుణం ఆమెలో ఉంది. తన భర్త బాధలో ఉన్నప్పుడు ఆ బాధలో నుండి అతన్ని ఓదార్చే భార్యగా ఆమెను దేవుడు చూపిస్తున్నాడు. అలాంటి జీవితం మనం కూడా కలిగి ఉండాలి. హల్లెలూయా. అలాగే మన బైబిల్లో ఇంకొక స్త్రీ గురించి మాట్లాడుకుందాం. ఆమె ఆసెనాతు, యోసేపు భార్య అయిన ఆసెనాతు. ఈమెలో కూడా ఎన్నో చక్కని విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈమె కూడా యోసేపుకి కలిగిన బాధ నుండి ఓదార్పునిచ్చిన స్త్రీగా దేవుడు బైబిల్లో రాయబడి ఉంది. హల్లెలూయా. ఆసెనతు అనే దానికి అర్థము ఐగుప్తు దేవతలకు దాసురాలు అని అర్థం. అన్య దేవతలను ఈమె కూడా అన్య దేవతలను పూజించే వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. యోసేపు అను దానికి అర్థము ఫలించుటి కొమ్మ అని అర్థము. ఆసెనతు విగ్రహారాధన చేసే స్త్రీగా ఉన్నప్పటికీ యోసేపు భార్యగా ఇవ్వబడింది. ఈమె జీవము గల దేవుని చేత నడిపింపబడి దేవుడికి ఎంతో భయభక్తులు గల స్త్రీగా ఉన్నట్టుగా మనకు బైబిల్ చూపిస్తూ ఉంది. యోసేపుకు సహకారిగా ఉన్నట్టుగా మనకు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఉన్నతమైన మహిళగా ఈమెను మనము బైబిల్లో చూసుకోవచ్చు. హల్లెలూయా. ఆదికాండము 41:51 వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేశానని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను. హల్లెలూయా. అంటే యోసేపు తన కుటుంబం వారు తన పట్ల చేసిన బాధల నుండి తన భార్య ద్వారా తను ఒక మనశ్శాంతిని పొందినట్లుగా బైబిల్ చెప్తుంది. మనము కూడా మన భర్తలకి అలా లోబడు స్త్రీలుగా, అలా ఓదార్పునిచ్చే స్త్రీలుగా మనం ఉండాలి. హల్లెలూయా. నేను మీకు కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా స్త్రీకి కుటుంబంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన ఇల్లు కూరబెరుకునని లేఖనాలు చెప్తుంది. జ్ఞానంతో మన ఇంటిని మనం కట్టుకోవాలి. ఆ జ్ఞానం ఏ జ్ఞానం? దేవుని యొక్క జ్ఞానము మనకి కావాలి. ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి మనకు సహాయం చేస్తుంది. మనం అడగాలి, దేవా నేను ఇటు సమస్యలలో నుండి బయటికి రావాలంటే నీ జ్ఞానం నాకు కావాలి, నీ పరిశుద్ధాత్మ సహాయం నాకు కావాలని ఆయనను అడగాలి. అట్టి జ్ఞానము, దేవుని జ్ఞానం మనం పొందుకున్నట్లయితే మన ఇంటిని మనము పునాదిపై కట్టుకుంటాము. హల్లెలూయా. పిల్లలకి ఉపదేశం ఇచ్చే తల్లులుగా మనం ఉండాలి. తల్లి యొక్క నడవడిలో పిల్లలు ఎంతో నేర్చుకుంటారు. తల్లి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన జీవితం కలిగి ఉంటే పిల్లలు కూడా అదే రీతిగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. నీ కుటుంబం కొరకు ప్రతి దినము కన్నీరు విడిచి ప్రార్థించే తల్లిగా నీ ఉండాలి. బైబిల్లో ఎందరో స్త్రీలు దేవుణ్ణి గురించి పనిచేసిన స్త్రీలను మనం చూస్తూ ఉంటాము. మనం కూడా దేవుని యొక్క పరిచర్యను చేయాలి. మన యొక్క క్రైస్తవ జీవితాలు, మన యొక్క కుటుంబాలు అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండాలి. హల్లెలూయా. మనము స్త్రీలు బలహీనులు కాదు, మనం బలవంతులం. దేవుని కోసము సువార్త ప్రకటించుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉంది. మన కుటుంబాన్ని చక్కబెట్టుకొని మన అనేకులకు సువార్త ప్రకటించే స్త్రీలుగా మనం ముందంజలో ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. హల్లెలూయా. నేను ఇంకొక మాట మీకు చెప్తాను. మత్తయి సువార్త 5:16లో చూసుకున్నట్లయితే, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపజేయనీయుడి. హల్లెలూయా. అంటే మన జీవితాలు సరైన మార్గంలో దేవునికి మహిమకరంగా ఆయన వెలుగు ప్రకాశించే దివ్వెలుగా మనం ఉండాలని దేవుడు చెప్తున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. మనం అలా జీవించాలి. కొందరిని చూసుకున్నట్లయితే ఇలా మాట్లాడతారు, అసలు ఈమెను నేను ఎందుకు పెళ్లి చేసుకున్నాను, అసలు ఇతన్ని నేను ఎందుకు పెళ్లి చేసుకున్నాను, నిన్ను చేసుకోవడం వల్లనే నా జీవితం ఇలా అయిపోయింది, నిన్ను చేసుకోవడం వల్ల నా జీవితం ఇలా అయిపోయిందని ఒకరికొకరు వాళ్ళపై నిందారోపణలు చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఒక్క విషయాన్ని మీరు గ్రహించండి. ఆదికాండము 2:18 చూసుకున్నట్లయితే, దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకొనెను. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఒక భర్తను కలిగి ఉన్నావు, నువ్వు ఒక భార్యను కలిగి ఉన్నావంటే అది దేవుని చిత్తము. మీకు ఇచ్చిన దాన్ని మీరు ఎంత మంచిగా కాపాడుకుంటున్నారు, మీరు ఎంత దేవునిలో ఎదుగుతున్నారు అన్నది దేవుడు పరీక్షిస్తాడు. మీరు ఒకటి గ్రహించండి, ఏది జరిగినా అది దేవుని చిత్తము.
ఇచ్చిన దాన్ని మీరు కాపాడుకోండి. ఒకవేళ దేవుడు నీకు ఇచ్చింది సరిగ్గా లేకపోతే దాన్ని బాగు చేసుకోండి. ఎలా బాగు చేసుకోవాలి? దేవుని యొక్క ప్రార్థనతో. ఒకవేళ నీ భర్త సరి అయిన స్థితిలో లేకపోతే ఆయన విషయమై నువ్వు దేవుని సన్నిధానంలో మొరపెట్టు. అప్పుడు దేవుడు నీ మొర ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు, అతన్ని మారుస్తాడు. నువ్వు నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని యెహోవా దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. సామెతలు 31:10 ఒక అమూల్యమైన మాట వ్రాయబడి ఉంది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యముల కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటిని ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికై వెలితి కలదు, ప్రాప్తికి వెలితి కలదు. హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని బైబిల్ చెప్తుంది. అంటే మనం ఎలా ఉన్నాము? అదే ఇస్సాకుకి గుణవతి అయిన భార్య దొరికింది. అందుకే ఆమె ప్రేమలో ఆమె తల్లి మరణాన్ని కూడా ఆయన మర్చిపోయాడు. హల్లెలూయా. మనము అలాగే గుణవతి అయిన స్త్రీలుగా మనం ఉండాలి. అంతేకాని ఎప్పుడు జగడములాడే స్త్రీలుగా మనం ఉండకూడదు. ఒక మాట ఉంది, జగడములాడే ఇంట నుండుట కంటే మిద్ద మీద వెళ్ళి ఒక మూలకి ఉండడం మంచిది అని బైబిల్లో ఉంది. మనము ఎప్పుడు సమాధానం కలిగిన స్త్రీలలాగా, బుద్ధి కలిగిన స్త్రీలలాగా మనం ఉండాలి. అలాగే కొలసి 3:18 చూసుకున్నట్లయితే, భార్యలారా మీ భర్తలకు విధులై ఉండురి, ఇది ప్రభువుని బట్టి యుక్తమైనది. భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. హల్లెలూయా. మన యొక్క భర్తలకి మనం విధేయులమై ఉండాలి. ఆ విధేయత ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుండి వస్తుంది. దేవుణ్ణి మనం అడగాలి, దేవా నాకు నీవు మంచి మార్గంలో నన్ను నడిపించండి, నీ అందు భయభక్తులతో విధేయతో బతికే జీవితాన్ని నాకు ఇవ్వండి అని దేవుణ్ణి మనం అడగాలి. అలాగే మొదటి తిమోతి 2:9 చూసుకున్నట్లయితే, మరియు స్త్రీలను అనుకోయు స్వబుద్ధియు గలవారయుండుడి, తగు మాత్రము వస్త్రములు చేతనే గాని జడలతో చేతనే గాని బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లు సత్క్రియలు చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. హల్లెలూయా. మనము లోకానుసారమైన జీవితము జీవించకూడదని చెప్తున్నాడు దేవుడు. మనము విధేయత కలిగి అనుకువ కలిగి జీవించాలి. ఎందుకు అలా జీవించాలి? దేవునికి మహిమపరచునట్లుగా మనం అలా జీవించాలి.
ఇంకొక మాట చెప్తాను నేను. ఎఫెసీలు 5:22లో చూసుకున్నట్లయితే, స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషునికి లోబడుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడు? భర్త స్త్రీకి శిరస్సై ఉన్నాడంట. అంటే నువ్వు నీ భర్తను రెస్పెక్ట్ చేయాలి, నీ భర్తకి విలువను ఇవ్వడం నేర్చుకోవాలి. మీరు అనవచ్చు, మేము ఎంత ప్రార్థించినా మా భర్తలు మారడం లేదు అని. అలాంటి సమయంలో నువ్వు ఓర్పు కలిగి సహనం గల స్త్రీగా నువ్వు దేవుణ్ణి అడగాలి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, కానీ నువ్వు అడగాలి. నువ్వు అడగకుండా నువ్వు మౌనంగా ఉండకూడదు. ఎలా అడగాలి? పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభు దేవుడని మనము అనుకున్నామో అప్పుడే దేవుడు మనకు పరిశుద్ధాత్మ శక్తిని మనకు ఇచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, ఆయన మనకు తోడుగా ఉన్నాడు. అప్పుడు మన కుటుంబం కోసం భారం కలిగి మనం ప్రార్థించే స్త్రీలలాగా ఉండాలి. అనేకులకు సాక్షికరమైన జీవితాలు మనం జీవించాలి. మన భర్తల కోసం భారం కలిగి, కుటుంబాల కోసం భారం కలిగి, రక్షణ కోసం భారం కలిగి జీవించాలి. నీ భర్త ఒకవేళ దేవుని ఎరగకపోయి ఉంటే నువ్వు ఆయన కోసం భారం కలిగి నువ్వు ప్రార్థించాలి. నీ ఇంట్లో ఉన్న భర్తని నువ్వు మార్చలేకపోతే నువ్వు బయటికి వెళ్ళి సువార్తను అనేకులకు ఎలా చెప్తావు? మనం అందుకు ఫస్ట్ నీ కుటుంబాన్ని నువ్వు సరి చేసుకో. తర్వాత నువ్వు బయట వాళ్ళకి నీ యొక్క సువార్తను ప్రకటించు, నీ యొక్క సాక్ష్యం చెప్పు. మనము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అద్భుత కార్యములు చేసే దేవుడై ఉన్నాడు. మన దేవుడు జీవము గల దేవుడై ఉన్నాడు. అనేక కుటుంబాల్లో చూస్తూ ఉంటే అల్లర్లు, గొడవలు, అసలు అనిపిస్తుంది దేవుణ్ణి ఎరిగి కూడా ఎందుకు ఇలా జీవిస్తున్నారు? ఎక్కడ జరుగుతుంది సమస్య? దేవుణ్ణి అడగకపోవడం. దేవుడు మాట ఇచ్చిండంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు అడగండి సిస్టర్, మీరు అడగండి బ్రదర్, మీరు అడగండి, మీకు ఖచ్చితంగా జరుగుతుంది. మీ భార్య మీకు విధేయతగా లేదా? మీ భార్య వల్ల మీరు సమస్యను ఎదుర్కొంటున్నారా? ఈ దినం మీరు అడగండి, దేవా నాకు సహాయం చేయి. మనలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మనం అడగక ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం. మన కుటుంబాన్ని సరైన మార్గంలో నడిపించలేకపోతున్నాం. పొద్దున్నేస్తే ఎవరి ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. పిల్లలకి దేవుని యొక్క మాటలు ఎవరు చెప్పాలి? సాయంత్రం వచ్చాక మన కుటుంబ ప్రార్థనను మనం సిద్ధపరచుకోవాలి. భార్య, భర్త, పిల్లలు అందరూ దేవుని వాక్యాన్ని చదవాలి, దేవునిలో ఎదగాలి. ఆయన రాకడ సమయం దగ్గరగా ఉంది. మీరు స్త్రీలు బైబిల్ చదవాలి. చదివినప్పుడు దేవుని యొక్క మాటకు లోబడాలి. దేవునికి మనం ఎలా ప్రాముఖ్యత ఇస్తామో మన భర్తకి కూడా అలా ప్రాముఖ్యత ఇవ్వాలి. మన భార్యలకు కూడా భర్తలు ప్రాముఖ్యత ఇవ్వాలి. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకు సమయాన్ని ఇవ్వాలి.
ఆమె నీకు సాటి అయిన సహకారిగా ఉంది. ఆమెను నిష్ఠూర పెట్టకూడదు భార్యని. ఆమెని బాధలో ఓదార్చాలి. ఆమెతో మాట్లాడి ఆమె యొక్క సమస్యను మీరు తెలుసుకోవాలి. మీరు ఒకరితో ఒకరు సంభాషించుకోవాలి. భార్య ముత్యము వంటిది అని లేఖనాలు చెప్తున్నాయి. ఆ ముత్యమును నువ్వు కాపాడుకోవాలి. హల్లెలూయా. ఈ లోకంలో డబ్బు సంపాదించడం ముఖ్యం, కానీ దేవుని యొక్క ఆత్మీయ జీవితం కూడా మనకు ముఖ్యమై ఉంటుంది. మన జీవితాలు సరైన మార్గంలో ఉంటేనే మనం ఈ లోకానికి సాక్షులుగా జీవిస్తాము. స్త్రీలమైన మనము దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలకు లోబడి మన భర్తలకు విధేయులమై మనం జీవించాలి. ఎప్పుడు మన భర్తలతో ఎప్పుడు గొడవలాడుతూ ఎప్పుడు సమస్యలు సృష్టించుతూ ఉండద్దు. ఒక సమస్య మీకు వచ్చినప్పుడు దాన్ని నెమ్మదిగా పరీక్షించుకోవాలి, నెమ్మదిగా మాట్లాడుకోవాలి. మనం అన్యుల వలె పెద్ద పెద్ద కేకలు వేస్తూ బజారులెక్కి అరుపులు అరుసుకోకూడదు. మన దేవుడు సమాధానమునే కోరుచున్నాడు, అల్లరిని కోరడం లేదు. అట్టి సమాధానము మనము మన కుటుంబాలలో కలిగి ఉండాలి. భర్తలమైన మీరు భార్యలకు లోబడి ఉండాలి, భార్యలు భర్తలకు లోబడి ఉండాలి. మీరు ఇద్దరు కలిసి పిల్లలను దేవుని యందు భక్తిలో పెంచాలి. మీ ఇద్దరిలో ఏదైనా సమస్య ఉంటే మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. ఆ సమస్యను నెమ్మదిగా పరిష్కరించుకోవాలి. మీరు ప్రార్థనలో ఏకీభవించాలి. ఒకరిపై ఒకరు ప్రేమను కలిగి ఉండాలి. ఈమెను నాకు దేవుడు ఇచ్చిన ఒక బహుమానము, ఈయనని నాకు దేవుడు ఇచ్చిన ఒక బహుమానము. ఇది నా చిత్తము కాదు, ఇది దేవుని చిత్తము. దేవుడు ఎప్పుడు మనకు శ్రేష్టమైనదే ఇస్తాడు. ఎప్పుడు అది చెడ్డది మనకు ఇవ్వనే ఇవ్వడు. అది మనము గ్రహించలేకనే అది చెడ్డది అని మనం ఆలోచిస్తున్నాము. మీకు కోపము, మీ భర్తలపై కోపం వచ్చినప్పుడు అతని విషయంలో మీరు ప్రేమను చూపించండి, ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. అలా ఆ సమయంలో మీకు అతన్ని చేసిన ఒక మంచి పనులు కనిపిస్తాయి. అప్పుడు గొడవ జరగడానికి ఆస్కారం ఉండదు. మీరు వీలైనంత వరకు సమాధానంగా ఉండడానికి, సాత్వికంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన మనలో పనిచేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా మనం భాషలతో మాట్లాడాలి. మన భర్తలు మారాలి అని మీరు అనుకుంటున్నారా? అయితే మీరు భాషల్లో మాట్లాడండి. మన మెదడు చెప్తుంది, బా వీడు మారడులే, ఇతను మారడు, ఇతని తాగుడు మానడు, ఈ పేకాట ఆడడు మానడు, ఈ వ్యభిచరించడం మానడు, ఈ సోపతులు మానడు, అసలు నాకు టైం ఇవ్వడు అని మీరు అనుకుంటున్నారా? అయితే మీరు భాషల్లో మాట్లాడండి. ఆ సమయంలో మీ మెదడు చెప్తుంది ఏమని?
మనం మాట్లాడినప్పుడు మన మెదడు చెప్తుంది, ఎందుకంటే దానికి తెలుసు మనం మాట్లాడుతున్న విషయాలు, ఇది జరగదు అని అది చెప్తుంది. కానీ నువ్వు భాషల్లో మాట్లాడినప్పుడు నీ హృదయ వేదనను చూసే దేవుడు, నువ్వు అడగక ముందే నీ బాధను ఎరిగిన దేవుడు, నువ్వు భాషల్లో మాట్లాడినప్పుడు అప్పుడు అద్భుతాలు మీరు చూస్తారు. అప్పుడు అద్భుత కార్యములు మీ జీవితంలో జరుగుతాయి. ఎందుకంటే మీరు భాషల్లో మాట్లాడుతున్నారు. అప్పుడు మీ మెదడు మీకు నెగిటివ్గా మాట్లాడడానికి అసలు ఆస్కారం ఉండదు. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని దేవుడు చెప్తున్నాడు. అంటే మనలో ఆవగింజంత విశ్వాసం కూడా లేదా? ఉంది. ఉండాలి అంటే మనం భాషల్లో మాట్లాడాలి. మనం స్ట్రాంగ్గా డిసైడ్ అవుతాం, నా భర్త మారుతాడు, నా భార్య మారుతుంది, నా పిల్లలు నా మాట వింటారు. కానీ అప్పుడు మెదడు మనలో పనిచేస్తుంది, నో ఇది జరుగుతుందా, ఇంపాసిబుల్ అంటుంది. అప్పుడు వెంటనే మనకు అపనమ్మకం వస్తుంది. కానీ నువ్వు భాషలో మాట్లాడినప్పుడు అప్పుడు మన మెదడుకి అది అర్థం కాదు. ఆత్మలోకంలో అప్పుడు మనకు పని జరుగుతుంది. హల్లెలూయా. మనం ఆత్మీయంగా ఎదగాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడి సహాయం మనకు కావాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయనను మనం పని చేయనియాలి, ఆయన భాషల్లో మాట్లాడాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంలో దేవుడితో ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఓదార్పు కలిగి జీవించండి. మీకు ఓదార్పు దేవుడు ఇచ్చునుగాక. తాగుబోతులు మారుదురుగాక, వ్యభిచరించేవారు మారుదురుగాక, పేకాటాలే వాళ్ళు మారుదురుగాక, పిల్లలు తల్లిదండ్రి మాట విందురుగాక, స్త్రీలు నిజాయితీగా వారికి రాబోవు నూతన జీవిత భాగస్వాముల కోసం వారి యొక్క జీవితాలను వాళ్ళు పవిత్రంగా కాపాడుకుందురుగాక. దేవుడు ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానము ఆయన ఇచ్చునుగాక. దేవుడు మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను యేసు నామంలో తీర్చబోతున్నాడు. హల్లెలూయా. మీరు సమాధానముతో ఉంటారు. మీరు ప్రభునందు ఆనందిస్తారు. మీరు కుటుంబంతో కూడి సంఘానికి వెళ్తారు. ఏ స్త్రీ అయితే నా భర్త పిల్లలతో నేను సంఘానికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలని ఆశపడుతుందో ఇప్పటి నుండి దేవుడు మీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మీరు నమ్మండి, మీరు నమ్మండి, ఇది జరుగుద్ది. యేసు నామంలో ఇది జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీరు ఆయన సహాయాన్ని కోరుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొన్ని మాటలు దేవుడు మీ జీవితంలో కార్యములు చేయునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. నమ్మండి, కార్యాలు చూడండి, అద్భుతాలు చూడండి, ఆశ్చర్య కార్యాలు చూడండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించబడునుగాక. హల్లెలూయా. ఈ కొన్ని మాటలు దేవుడు మీకు ఆశీర్వాదాన్ని, జ్ఞానాన్ని కలగజేయునుగాక. ఈ మాటలు ప్రతి ఒక్క జీవితాల్లో అద్భుతంగా పనిచేస్తున్నాయని నేను నమ్ముచున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు మనలను, మన కుటుంబాలను అత్యధికముగా ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ మాటలను అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తున్నందుకై దేవునికి మహిమ చెల్లించుకుంటున్నాను. దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.